New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
నమస్కారం, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, టీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్గా ఉన్నప్పుడు బాగుండే, అన్నీ కూడా వాళ్ళకి కలిసి వచ్చాయి. బీఆర్ఎస్గా మారిన తర్వాత కొన్ని కలహాలు, తర్వాత రీసెంట్గా కవిత కూడా వాళ్ళ పార్టీ నుంచి చేంజ్ అయిపోవడము, వేరే పార్టీ పెట్టుకోవడము, వాళ్ళ పార్టీయే ఓడిపోవడము మనం చూసాము. బీఆర్ఎస్ అనే పేరు బాలేదు అంటారా ఏంటి సార్ అసలు?
బీఆర్ఎస్ అనేది బి లెటర్ మంచిదే, అదేం ప్రాబ్లం లేదు. కాకపోతే టీఆర్ఎస్లో అంటే టోటల్ చేస్తే దాన్ని టీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సమితి దాన్ని చేస్తే ఒక విధమైన నంబర్ వస్తుంది.
అంటే టీఆర్ఎస్ ఉన్నప్పుడు వాళ్ళకి బాగా కలిసి వచ్చింది.
కానీ ఆమె ఏం పార్టీ నుంచి వెళ్ళిపోలేదు. కాకపోతే ఏంటంటే ఆమె ఫస్ట్ నుంచి తెలంగాణ జాగృతి అని ఏదైతే ఉందో అదే నడిపిస్తున్నారో అలాగే ఉంది. కాకపోతే ఏంటంటే ఆమెకు ఇంకా ఏం జరిగిందని మనకు తెలీదు. కాకపోతే పార్టీ ముఖ్య నేతలపైన కొంచెం అభియోగాలు చేస్తుందన్న ఉద్దేశంతో ఆమెని సస్పెండ్ చేశారు. కానీ ఇదంతా ఏం జరుగుతుంది అంటే టీఆర్ఎస్ అనేది టీ లెటరు పవర్ఫుల్లే, బి లెటర్ పవర్ఫుల్లే న్యూమరాలజీగా తీసుకుంటే కనుక.
ఓకే.
ఇక్కడ టీఆర్ఎస్ అంటే తెలంగాణ రాష్ట్ర సమితి అని అందరికీ తెలుసు.
అవును
బీఆర్ఎస్ అంటే భారత రాష్ట్ర సమితి, మంచి ఉద్దేశంతో కేసీఆర్ గారు దాన్ని స్థాపించారు.
అవును.
అంటే ఇక్కడ మనము తెలంగాణ అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి మనము విడిపోయి మన యొక్క జాతకాలను మనమే రాసుకుందాం, మన యొక్క ఇది మనమే పరిపాలించుకుందాం, మంచి ఉద్దేశాలతో అన్నీ కూడా ప్రాజెక్టులు అంతా అక్కడికి వెళ్ళిపోతున్నాయి అది ఇదన్న ఉద్దేశంతో ఆయన ఒక ఎజెండా పెట్టుకొని దాన్ని సాధించారు. మంచిది, చాలా బాగుంది. కానీ ఇక్కడ టీఆర్ఎస్ అనేది 9 నంబర్ కింద వస్తుంది. ఈ 9 నంబరు ఏదైనా సాధిస్తుంది.
ఓకే, టీఆర్ఎస్
టీ అంటే టీఆర్ఎస్ అనే పేరుతో సాధించుకుంటుంది ఏదైనా సరే.
టీ
మళ్ళీ బీఆర్ఎస్కి వస్తే సేమ్ కదా, భారత రాష్ట్ర సమితి అనేది మంచిదే అంటున్నారు కదా, బి లెటర్ మంచిదే, టీ లెటర్ మంచిదే అంటున్నారు కదా, మంచిదే. కానీ ఇక్కడ టీ బి రెండు అంటే మనకి ఇక్కడ పేర్ల వైజ్ తీసుకుంటే మంచివే, కానీ ఇక్కడ బీఆర్ఎస్ని టోటల్ చేస్తే 7 వస్తుంది.
ఓకే.
7 ఏం చేస్తాడంటే ఇప్పుడు టీఆర్ఎస్ 9 కుజుడు ప్రభావం ఉంటుంది, ఏదైనా సాధించుకోగలుగుతారు, సమిష్టిగా ఉంచుతుంది, డబ్బును సంపాదిస్తుంది, మనకు కావాల్సింది కోరుకున్నట్టు వచ్చేస్తుంటుంది.
వాళ్ళు వాడిన కలర్ కూడా అవన్నీ కూడా మ్యాచింగ్ అయ్యాయి అక్కడ.
ఆహా!
9 నెంబర్ TRS అనేది 9 నెంబర్కి వస్తుంది. 9 నెంబర్ అక్కడ పింక్ కలర్ వాడారు.
పింక్ వచ్చింది.
పింక్ కలర్ వాడారు. కుజుడు ఏంటంటే ఆయన రెడ్ కలర్ బాగా ఇష్టపడతాడు, కుజుడి కలరు.
ఓకే. హ్మ్. హ్మ్.
అక్కడ పింక్ ఉంది, ఓకే సింక్ అయింది, కరెక్ట్గా ఉంది, అంత బాగానే ఉంది. ఇక్కడికి వచ్చేసరికి బీఆర్ఎస్కి వచ్చేసరికి 7 నెంబర్ వస్తుంది. 7 ఎవరు?
మ్యాచ్ అవ్వలేదు.
కుజుడు. కుజుడు ఎవరు అంటే సన్యాసి, ఎవరిని కలిసి ఉండనివ్వడు ఆయన.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మ్యారేజ్ డేట్స్ కూడా మనం చెప్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
మ్యారేజ్ల విషయంలో కానీ ఏదన్నా విషయాలలో కానీ కలిసి ఉండకుండా చేస్తాడు.
హ్మ్.
7 నంబరు కుజుడు ఏంటి, ఆయన ఇట్లా రాజకీయ పార్టీల వైజ్ కానీ ఇంకా బిజినెస్ వైజ్ కానీ ఏది కానీయకుండా చేస్తాడు.
హ్మ్.
అంటే అందరిలో అలజడిని సృష్టించి ఇబ్బందులు పెట్టి విడగొట్టేస్తూ ఉంటాడు.
హ్మ్.
అది కన్న కూతురైనా సరే, కన్న తండ్రినైనా సరే, అన్నదమ్ములైనా సరే, సోదరులైనా సరే మనం చూస్తున్నాం. అదొక్కటి చాలా ప్రాబ్లం చేస్తుంది. కాబట్టి ఆ నెగిటివ్స్ అనేది, ఆ 7 నంబర్ యొక్క నెగిటివ్ అనేది పడిపోతుంది.
హ్మ్.
నాకు లాస్ట్ 2 years back ఈ ఎలక్షన్ల మూమెంట్లో ఒకరు అడిగారు, ఇట్లా బీఆర్ఎస్ మంచిదేనా, టీఆర్ఎస్ బీఆర్ఎస్ అంటే మంచిది కాదని చెప్పాను.
హ్మ్.
కొంచెం ఇబ్బందులు పడాల్సి వస్తుంది ఫ్యూచర్లో అని చెప్పాము.
కేవలం అంటే టీఆర్ఎస్‌ని బీఆర్ఎస్‌గా మార్చినందుకే వాళ్ళ పార్టీ ఓడిపోయిందా?
ఇలాంటి అంటే అయ్యుండొచ్చు.
అయ్యుండొచ్చు. <chuckles> ఓకే.
7 నంబర్ సింపుల్ ఏది, ఇదేం పెద్ద విషయం కాదు.
ఆ! ఓకే. ఆ! ఆ!
అయితే నేనేం చేశానంటే ఆల్రెడీ మార్చారు కదా పేరు, దీనికి చిన్న కరెక్షన్ పెట్టండి, సెట్ అవుతుంది, ప్రాబ్లం నుంచి బయటపడతారని కూడా చెప్పాను.
అవును. హ్మ్. హ్మ్.
కానీ ఎవరు పట్టించుకోలేదు. అది అలాగే నెగిటివ్స్తో వెళ్ళిపోతుంది, అలాగే ప్రాబ్లమ్స్తో అయిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ మనం చూస్తూనే ఉన్నాం, ఎన్నో రోజుల నుంచి అంతర్గత కలహాలతో మొదలయ్యి ఇప్పుడు టోటల్గా బరస్ట్ అయిన స్టేజ్కి వచ్చేసింది.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇక మీదట ఇలాగే పేర్లు ఉంటే ఇంకా ఎంతోమందికి, అంటే నా ఉద్దేశం ఏంటంటే ఒక 10 సంవత్సరాలు ఒకే తాటిపై నడిచిన పార్టీ ఇప్పుడు బీఆర్ఎస్గా మారిన తర్వాత ఇలా జరగొద్దు అనేది నా ఉద్దేశం.
హ్మ్. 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 అవును.
అంటే ఏ పార్టీ అయినా సరే మనకెవరు అతీతులు కాదు, ఎవరు మనకు ఫ్రెండ్షిప్ ఏం లేదు.
హ్మ్. అంతే.
కాకపోతే ఏంటంటే ఒక పార్టీ అయినా సరే ఒక రాష్ట్రాన్ని కావచ్చు, ఒక దేశాన్ని కావచ్చు, భవిష్యత్తును మారుస్తూ ఉంటాయి.
అవును.
ఈ మార్చే విధానంలో ఏ పార్టీ అయినా బాగుండాలి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తీసుకోవచ్చు, టీడీపీ తీసుకోవచ్చు, టీఆర్ఎస్ తీసుకోవచ్చు, బీఆర్ఎస్ తీసుకోవచ్చు, బీజేపీ తీసుకోవచ్చు, ఏదైనా సరే. ఇప్పుడు బీజేపీలో బి ఉంది, బీఆర్ఎస్లో బి ఉంది, రెండూ సేమే. కానీ బీజేపీ అనేది ఆ నంబర్ వేరుంది, ఇక్కడ దీని గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇది కొంచెం ఈ పేరును కనీసం తొందరగా సరి చేసుకుంటే చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
బీఆర్ఎస్ని కొంచెం సరి చేసుకుంటే ఎవరినైనా మంచి నిపుణులు కలిసి వాళ్ళకు కూడా ఉండొచ్చు, ఉంటారు ఖచ్చితంగా. ఏ పార్టీకైనా సరే ఎవరికైనా సరే ఖచ్చితంగా న్యూమరాలజీ పాటిస్తారు కేసీఆర్ గారు. వాళ్ళ నంబర్స్ అన్నీ 6లో ఉంటాయి, వెహికల్ నంబర్స్ కానీ అవన్నీ. ఆయన కూడా న్యూమరాలజీ పద్ధతిలో పోతాడు. కానీ ఈ BRS అనేది 7లో ఉంది. ఈ 7 నుంచి తప్పించేసి మంచి అద్భుతమైన విజయాలు సాధించి అందరూ బాగా కలిసి ఉండి హ్యాపీగా మన యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని అంకంక ముందు ముందు మంచి అభివృద్ధి బాటలు నడిపించాలని కోరుకుంటున్నాను. ఏ పార్టీ అయినా సరే.
సో ఇట్లాగే ముందు ముందు BRS ఉంటే కూడా గెలిచే ఛాన్స్ ఉండదు,
ఇబ్బందులు పడతారు, మళ్ళీ టెన్షన్ వాతావరణం అనేది ఇలాగే ఉంటుంది. ఎంతోమంది మంచి హాయిగా కలిసి ఉన్న పార్టీని సరే గెలిచొచ్చు గెలవకపోవచ్చు తర్వాత విషయం, ఇంత బాగా కలిసి ఉండి పోరాటాలు చేసుకొని అన్నీ చేసుకొని తెచ్చిన పార్టీని ఇలా చిన్న చిన్న తగాదాలతో విడిపోవడం మంచిది కాదనేది నా ఉద్దేశం. చూసుకొని హ్యాపీగా లైఫ్ని కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క విశ్వాసాల్ని బాగా కాపాడి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.
తప్పకుండా సార్. BRS కి TRS కి తేడా ఏంటి, తెలంగాణని తెచ్చిన TRS అసలు ఎందుకు ఓడిపోయింది అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు. చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, న్యూమరాలజీ గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.